లైనింగ్ బ్లౌజ్ కొంచెం మోడల్ పెట్టి కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఫస్ట్ ఇలా ఆది జాకెట్ తీసుకోవాలి. ఆది జాకెట్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఓకేనా? అదిగోండి ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ అవతల పక్క ఉంటుంది. లైనింగ్ కూడా అలాగే మనం పెట్టుకోవాలండి. ఇంతకుముందు వీడియోలో మీకు వివరంగా చెప్పాను, మళ్ళీ ఇలా ఫాస్ట్గా చూపిస్తానండి. ఓకేనా? లూజ్ దగ్గర మనం మార్కింగ్ పెట్టాను. అలాగే కుట్టు ఎక్కడైతే వేసామో అక్కడ కూడా మార్కింగ్ అనేది వేసాం. ఓకేనండి? తీసేద్దాం బ్లౌజ్. ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చేసి సైడ్ లైన్స్ అనేవి మార్కింగ్ వేసుకుందామండి కరెక్ట్గా. ఓకేనా? టేప్తో పని లేకుండా చూపిస్తాను. మ్యాక్సిమం టేప్ అనేది యూస్ చేయనండి. మనకు అన్నిటికీ టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తో మనం ఇలా కటింగ్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకో స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు టేప్తో పని లేకుండా. ఓకేనా? ఇదిగోండి ఫస్ట్ ఇలాగా మనం మార్కింగ్ అనేది స్కేల్ ఉంది కదా, స్కేల్తో పెడుతున్నానండి. మీకు మీకు కనిపించడం కోసమే నేను స్కేల్ యూజ్ చేస్తున్నాను. మామూలుగా నాకు స్కేల్ అవసరం లేకుండా కటింగ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి ఆది జాకెట్ తీసుకున్నానండి. ఫస్ట్ ఆది జాకెట్ తీసుకొని పొడవు చూసుకోవాలి. మనకు వెనకాల వీప వీపు భాగం అనేది పొడవు. అదిగోండి కొంచెం కుట్లల్లో వదిలి మార్కింగ్ పెట్టాను కదండి. కరెక్ట్ ఆ మార్కింగ్ అంతా మనకు రావాలన్నమాట. కింద కుట్లలో వదిలాను, పైన కూడా అంతేనండి. అదిగోండి పైన ఉండేది మనకి కుట్లలోకి, కింద మార్కింగ్ అనేది మనకు అది సైజు కావాలో ఆ సైజు అనమాట. ఓకేనా అండి? కింద ఏమో హాఫ్ ఇంచు కుట్లల్లో వదిలాను. ఇదిగోండి పైన మార్కింగ్ వేస్తున్నాను కదా, ఆ కొంచెం మనకి మార్కింగ్ వేసాను కాబట్టి ఆ కొంచెం కుట్లలోకి అనేది పోయిద్ది. ఓకేనా? అదిగోండి పొడవు లూజు. ఓకేనా? ఇప్పుడు కింద నడుము భాగం ఉంటుంది కదండి, నడుము భాగం అనేది ఇదిగోండి చూసి వీపు వీపు అంటాం మనం వెనకాల. ఓకేనా? అది సేమ్ అక్కడ కూడా అంతే, కొంచెం కుట్లలో క్లాత్ కొంచెం వదులుకోవాలి. అలాగే పైన నెక్ దగ్గర కూడా కొంచెం అలాగా. ఓకేనా అండి? సేమ్ కొంచెం కొంచెం కుట్లలోకి అనేది వదులుకొని మీకు మార్కింగ్ పెట్టానండి. ఓకేనా అండి? ఇదిగోండి లే వెనకాల పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది మనం ఇలాగా కటింగ్ చేసుకోవచ్చు ఏ బ్లౌజ్కైనా. ఇప్పుడు కొంచెం మోడల్ పెడతానని చెప్పాను కదా, దానికోసం ఇప్పుడు కొంచెం చేంజ్ అవుతాయండి కొలతలు. ఇదిగోండి జాకెట్ అనేది ఇలా ఆది ఆది జాకెట్ మనం ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? అదిగోండి సేమ్ ఇప్పుడు ప్రక్క మీద చూసారా, నేను కొంచెం కుట్లలోకి వదిలి అదిగో ఇదిగో ఫస్ట్ మార్కింగ్ పెట్టా చూసారా. సెంటర్ మార్కింగ్ అనేది కుట్లలోకి పోగా మనకి ఫస్ట్ మార్కింగ్ దగ్గరికి వస్తుంది. ఓకేనా? అది మీకు అర్థం అర్థం అవ్వడం కోసం అవతల మార్కింగ్ పెట్టా. ఓకే, ఇప్పుడు మనకి షోల్డర్ షోల్డర్ కూడా అంతేనండి. ఉన్న దాని మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువనే పెట్టుకోవాలి. కుట్లలోకి పోగా మనకు సరిపడా అనేది మనకు వచ్చేస్తుంది అనమాట కొలత అనేది. ఇప్పుడు పొడవు చూసుకున్నాం, ఇప్పుడు సైడ్ భాగం. ఓకేనా? చంక కింద సైడ్ భాగం పొడవు. ఓకేనా? అదిగోండి చూడండి కొంచెం కుట్లలోకి మార్కింగ్ పెట్టేస్తున్నాను. ఆ కింద కుట్లలోకి పోవంగా ఆ మార్కింగ్ దగ్గరికి మనకు వస్తుంది. పైన కూడా అంతే. అదిగోండి చంక అనేది కింద కింద మార్కింగ్, పైన కుట్టిన తర్వాత కింద మార్కింగ్ దగ్గరికి మనకు వస్తుంది అనమాట. ఆ మధ్యలో క్లాత్ అంతా కుట్లలోకి పోతుంది అనమాట. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు చంక అనేది మనం మార్కింగ్ పెట్టేసుకుందాం, రౌండ్ అప్ అనేది చేసుకుందామండి. ఓకేనా? అదిగోండి అలాగా మన బాక్స్ వేయకపోయినా కూడా రౌండ్ షేప్ అనేది మార్కింగ్ పెట్టేసుకుంటే వచ్చేస్తుందండి. ఎందుకంటే కొంచెం అలవాటు ఉంటే వచ్చేస్తుంది. ఇంకా ఒక్కొక్కసారి మనం అలాగా బాక్సులు వేసుకోవాలంటే చాలా టైం పట్టుద్ది. అర్జెంటుగా అవ్వాలంటే ఇంకా అవన్నీ టైం వేస్ట్ అయ్యిద్ది అనమాట కొంచెం. ఓకేనా? అందుకనేసి ఇలాగా. ఓకేనా? షోల్డర్ అనేది చూసుకున్నారా? అదిగో షోల్డర్ అనేది చూపించాను చూడండి, కరెక్ట్గా ఉంది మనకు. అదిగో నేను మార్కింగ్ మీకు అర్థమవుతుందిగా. ఓకే, ఇదిగోండి ఇలాగా ఇప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇది థ్రెడ్ కోసం అనమాట. అందుకని ఒక వన్ ఇంచు వన్ ఇంచు కూడా ఉండకపోవచ్చు అండి, ఒక ముక్కాలు ఇంచు అనమాట. ఓకేనా? కొంచెం మార్కింగ్ పెట్టా చూడండి. సేమ్ ఇప్పుడు మామూలు బ్లౌజ్ ఎలాగైతే మనం రౌండ్ పెట్ రౌండ్ అనేది గీసుకున్నామో సేమ్ అలాగే మార్కింగ్ పెట్టానండి. ఓకేనా? ఇదిగోండి చూపిస్తా, చూస్తూ ఉండండి, మీకు కొంచెం అర్థమవుతుంది. ఓకేనా? అదిగోండి వన్ ఇంచు నేను వేలు పెట్టాను కదా, వేలు దగ్గర మార్కింగ్. ఓకేనా? కింద అలాగా సేమ్ అలాగా సేమ్ వేలు పెట్టేసి అలా వన్ ఇంచు వన్ ఇంచు పెట్టుకొని మనం రౌండ్గా మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కింద పొడవు పెంచవచ్చు, అలాగే వీపు దగ్గర కూడా పెంచుకోవచ్చు. మనం ఇంకా వెడల్పు అనేది తీయకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ తీసాం కాబట్టి. కొంచెం ఇంకా కొంచెం డీప్ కావాలన్నారు వీళ్ళు, అందుకే నేను కొంచెం డీప్ మార్కింగ్ అనేది చేసా. ఓకేనా అండి? ఇదిగోండి మార్కింగ్ అయితే మొత్తం ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇదిగోండి ఇది శారీలో పీస్ అనమాట. మనం లైనింగ్ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి లైనింగ్ క్లాత్ తెచ్చేసి ఈ శారీ క్లాత్ ఉంది కదా మన బ్లౌజ్ పీస్ మీద, అదిగోండి ఇలాగా ఇలా రౌండ్గా వేసేసి మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలండి. ఓకేనా? మనకి ఎంతైతే కావాలో అంత, ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపిస్తున్నానండి వీడియో. ఇదిగోండి మనకి ఎంత క్లాత్ కావాలో అంత. మనకు కింద క్లాత్ విడిగా కటింగ్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇదిగోండి ఫస్ట్ ఇలాగ కింద అనేది కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? కటింగ్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది జరగకూడదు, జరగకుండా మనం చూసుకోవాలన్నమాట. అందుకనేసి ఫస్ట్ మనం లైనింగ్ మార్కింగ్ వేసిన తర్వాతే బ్లౌజ్ పీస్ మీద మనం వేస్తాము. ఎందుకంటే ఆ డైరెక్ట్గా మన శారీలో ముక్క కటింగ్ చేస్తే బ్లౌజ్ అనేది రాదండి, అందుకని. ఓకేనా? సైడ్ కూడా కటింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇదిగోండి ప్రక్క మెడ దగ్గర నుంచి షోల్డర్ వరకు నుంచి అలాగే కటింగ్ చేస్తే ఇప్పుడు చంకపాటు కూడా రౌండ్గా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? అది కొంచెం నిదానంగా చేసుకోండి రౌండ్ దగ్గర. ఓకేనా? అదిగోండి అలా కటింగ్ చేసుకోవాలి. ఓకే, అలా కటింగ్ చేసుకున్న తర్వాత మామూలుగా అయితే మనం మెడ దగ్గర నుంచి రౌండ్గా కటింగ్ చేస్తామండి. కొంచెం ఇది మోడల్ కాబట్టి, ఇది కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా కటింగ్ చేశాను అనమాట. ఓకేనా? లేదనుకోండి మామూలుగా మనం మెడ దగ్గర నుంచి కటింగ్ చేసుకోవచ్చు, ఆ పీస్ అనేది మనకి యూస్ అవుద్ది. మీకు వివరంగా అర్థం అవ్వాలనేసి నేను ఇలా డైరెక్ట్గా కటింగ్ చేశాను అనమాట. అది కాక కొంచెం లైనింగ్ ఎక్కువ ఉంది, చిన్న బ్లౌజ్ అండి, అందుకనేసి. ఓకేనా? ఇదిగోండి వన్ ఇంచు తీసుకున్నాను కదా, అది అది అదిగో వన్ ఇంచు సేమ్ ఇక్కడ కూడా అంతే వన్ ఇంచు, అలాగా one inch one inch one inch.
అదిగో వన్ ఇంచు సేమ్. ఓకేనా అండి. కింద వచ్చేసి మనం కొంచెం పొడవు పెట్టుకున్నాం. మామూలుగా ప్రక్క సైడ్కి వచ్చేసి మేడ వెనకల పార్ట్ సైడ్కి వచ్చేసి ఒక వన్ ఇంచు ఉన్న దాంట్లోనే సర్దామన్నమాట. ఓకేనా. అదిగోండి ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను. రౌండ్గా కట్ చేసుకోండి, నిదానంగా చేసుకోండి. నిదానంగా చేసుకుంటే క్లాత్ అనేది జరగకుండా అలా నీట్గా కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా. అదిగోండి వెనకల పార్ట్ ముందు పార్ట్ సారీ లైనింగ్ అలాగే బ్లౌజులో పీస్ రెండు కటింగ్ అనేది అయిపోయింది. ఓకేనా. అదిగో ఇప్పుడు ఈ పార్ట్ పక్కన పెడదామండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇందాక చిన్న చిన్నగా డా డాట్స్ పెడుతున్నానండి. ఎందుకంటే అదిగో చూడండి సేమ్ ఇక్కడ కూడా అంతే వన్ ఇంచు వన్ ఇంచు గ్యాప్లో డాట్స్ పెడుతున్నాను. అలాగా చిన్న అట్లా సేమ్ మన టేప్తో పని లేకుండా ఇలా వేలుతో. ఓకేనా. అలా వేలు చూసారా, అంత అంతే గ్యాప్లో కరెక్ట్గా ఈక్వల్ వచ్చేస్తుంది మనకి. ఓకేనా అండి. ఇప్పుడు టేప్ కొలతలు కొంతమందికి రావు, కొంతమందికి వచ్చు. ఓకేనా. వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేదు, ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి అస్సలు ఇబ్బంది లేదు. కొత్త వారి కోసం నేను ఇలాగ చూపిస్తున్నానండి. ఓకేనా. అదిగోండి అన్ని అలా డాట్స్ అనేది జస్ట్ ఐడియా కోసమే అనమాట, కరెక్ట్గా. ఓకేనా. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్నగా ఘాట్లు అనేవి నేను వేశాను. ఓకేనా. ఇదిగోండి ఇంకొంచెం కనిపించేలాగా జస్ట్ ఇలా చూపిస్తున్నాను అంతవరకేనండి. ఓకే, అదిగో లైన్స్ అనేవి వచ్చినాయి కదా మొత్తం. ఓకేనా అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి. ఇప్పుడు కొంచెం మనం శారీలో పీస్ ముక్కలు అనమాట, థ్రెడ్స్ కోసం థ్రెడ్స్. ఓకేనా. మనకి ఎంత క్లాత్ కావాలో అంత కొంచెం తీసుకుంటే సరిపోతుందండి, మనకు సరిపడా తీసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా. అదిగోండి దీన్ని కొంచెం క్రాస్గా ఉంది, ఇంకొంచెం నీట్గా కటింగ్ చేసుకోవాలి మనం లైన్గా. ఎందుకంటే శారీలో ఫేస్ ఇది కదిలిపోతుందండి క్లాత్, చాలా కష్టం అనిపిస్తుంది. కాకపోతే నిదానంగా చేసుకుంటే నీట్గా ఖచ్చితంగా నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా అండి. క్రాస్ అనేది తీసాం కదా అలాగా మనం. ఓకేనా. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చిందనమాట. ఇలాంటి పీసులు మనకి ఎన్నైతే కావాలో అన్ని కటింగ్ చేసుకోవాలండి. క్లాత్ అనేది వేస్ట్ అస్సలు చేసుకోకండి, ఎందుకంటే శారీలో పీసు చాలా చిన్నగా వస్తుంది, దాన్ని మనం సరి చేసుకోవాలి. కొంతమంది వేరే క్లాత్ యూజ్ చేస్తారు, కాకపోతే వాళ్ళ శారీలోదే స్టిచ్ చేయమన్నారు. ఓకేనా. ఇదిగోండి ఇంకా బ్లౌజ్ అనేది మనం స్టార్ట్ చేద్దాం స్టిచ్చింగ్. ఓకేనా. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఇందాక కట్ చేశాను కదా థ్రెడ్స్ కోసం అని పీసెస్, ఈ పీసెస్ అండి. ఇదిగోండి మొత్తం మనకి పీసెస్ మొత్తం ఎన్ని కావాలో అన్ని కట్ చేసుకున్నాం. ఒకటేమో పెద్ద థ్రెడ్కు ఒకటి, ఇంకా మిగతావన్నీ చిన్న చిన్న థ్రెడ్స్ కోసం చిన్న చిన్న ముక్కలు కూడా మనం కుట్టుకొని కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. మనకి థ్రెడ్ కోసం ఒక హాఫ్ ఇంచేనండి, హాఫ్ ఇంచు కూడా కాదు, జస్ట్ ఒక పావించు. ఓకేనా? పావించు గ్యాప్లో నేను స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. అదిగోండి చూడండి, అంతే. ఏలు ఉంది కదండి, చిన్న మన ఏలు, ఏలు కొంచెం భాగం. ఓకేనా? అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలండి స్ట్రైట్గా, కొంచెం క్రాస్ అనేది పోకుండా ఈక్వల్గా రావాలి మనకి కుట్టు, లేకుంటే థ్రెడ్స్ అనేవి చిన్నగా పెద్దగా కనిపిస్తాయి. అవనేసి ఇలాగ మన నీట్గా కుట్టుకోవాలండి. ఓకేనా? అటు ఇటు కదలకుండా కుట్టుకోండి, మళ్ళీ కదిలిందనుకో బాగోదు, నీట్గా అనిపించదు స్టిచ్చింగ్. ఓకేనా? ఓకే, మొత్తం కుట్టాను స్ట్రైట్గా. ఇప్పుడు మనం థ్రెడ్ ఎక్కించడం కోసం ఇక్కడ కూడా చిన్న కుట్టు అనేది వేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు అదిగో ఆ ఎగస్ట్రా ఉంది కదా, ఆ పీస్ అనేది మనం కటింగ్ చేసేసుకుందామండి. అదిగోండి మనకు కొంచెం వదులుకొని యువతల మరీ ఎక్కువ కట్ చేయకూడదు అనమాట. మరీ ఎక్కువ కట్ చేసి దారం వరకు వచ్చేసి మొత్తం పీస్ బయటకు వచ్చేస్తుంది. అందుకోసం అనేసి మనం ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత ఇలా కడ్డీ ఉంటుంది కదండి, ఏదన్నా కడ్డీ తీసుకొని ఇలాగా కొంచెం ఆ కడ్డీలో ద్వారా నుంచి మనం ఎక్కడ సపోర్ట్కి కుట్ట అనేది కుట్టాను కదా, అది ఎక్కిస్తే మనం లంగాకు థ్రెడ్ ఎక్కించినట్టు సేమ్ ఇది కూడా అలాగేనండి. ఎక్కిచ్చేసి స్ట్రైట్ మొత్తం అలా నిదానంగా అలా నిదానంగా మళ్ళీ కుట్టు అనేది ఊడిపోవడానికి ఉండిద్ది, డబుల్ కుట్టు వేయాలని సింగిల్ కుట్టు వేసేందుకు. ఓకేనా? అదిగోండి సేమ్ అలాగా మొత్తం అలాగే తీసేయండి. కడ్డీ తీసేసిన తర్వాత ఇప్పుడు నిదానంగా అది కొంచెం కొంచెం అలా అనుకుంటా మొత్తం అనేసేయండి. మామూలుగా అయితే సన్న ఇంకా థ్రెడ్ చిన్నగా కుట్టుకున్నాం అనుకోండి మనం సూదితో తిప్పుకోవచ్చు. ఇది సూది అవసరం లేదు, పెద్దగానే కుట్టాం కాబట్టి కాస్త థ్రెడ్ అనేది ఇలా కడ్డీతో అయితే సరిపెట్టు సరిపోతుంది అనమాట తిప్పుకోవడం. ఓకేనా? ఇదిగోండి చివర మొత్తం. ఓకే అండి, మొత్తం ఇలా వచ్చింది. ఇప్పుడు ఇలా వచ్చిందని మామూలుగా మనం ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఐరన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఓకేనా? ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ అన్ని మనం కట్ చేసుకోవాలండి. ఓకే, నేనైతే ఐరన్ ఏం చేయలేదు, డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ చిన్న చిన్న ముక్కలుగా మనం వీటికి కటింగ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ సెంటర్ అయితే కట్ చేసేసాను. ఓకేనా? మళ్ళీ ఇలాగా మళ్ళీ ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ సెంటర్ కట్ చేస్తున్నాను. ఓకేనా? అదిగోండి ఇలా వచ్చేసాయి పీసెస్. ఇప్పుడు వీటికి మనం ఇంకా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇలా మొత్తం అనేవి ఇదిగోండి కటింగ్ చేసేసుకున్నాను. ఇలాగా మనకు బ్లౌజ్కి ఎన్ని అయితే పడతాయో అన్నీ మనం కట్ చేసుకొని రెడీ చేసుకోవాలండి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనం ఇదిగోండి ఇలా శారీలో పీస్ వచ్చేసి లైనింగ్ది ముందు పెట్టేసుకున్నాను అయితే స్టిచ్ చేయడానికి ఆ పీస్ పక్కన పెట్టేసాను. ఇదిగోండి లైన్స్ పెట్టాను కదా, జస్ట్ మీకు అది ఐడియా కోసమేనండి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు మనం ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి ఇదిగోండి కొంచెం తెలుసు కదా పీస్ అనేది అలా మడత పెట్టేసుకొని ఇదిగోండి అలా స్టార్ట్ చేద్దాం. పైనుంచి కాదు, మామూలుగా ఒక లైన్ వదిలేసి కింద స్టార్ట్ చేశాను నేను. ఓకేనా, మళ్ళా చివ తర్వాత చివర అక్కడ కుడదాము. ఫస్ట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, రెండు మడతలు అలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను అలాగా. ఓకేనండి, కొంచెం కదలకుండా క్లాత్ చాలా జాగ్రత్తగా ఇలా కుట్టుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు అనేది వస్తుంది. అదిగోండి ఫస్ట్ అలా ముక్క తీసుకుని అలా మడత పెట్టేసుకున్న తర్వాత తీసుకెళ్ళి అదిగోండి చాలా నీట్గా అక్కడ కరెక్ట్గా అలా. ఓకేనా అండి, కరెక్ట్గా మనం అలాగా ఇదిగో సెట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇదిగోండి చూస్తారా, అలాగా నీట్గా కొంచెం మడత పెట్టేసుకుని తీసుకెళ్ళి మనం అలాగా ఒకే సైజులో మనం అవనేది పెట్టుకుంటూ రావాలండి. ఓకేనా, ఎందుకంటే కొంచెం ఎక్కువ తక్కువ అనేది జరగకుండా ఆ మార్కింగ్ అనేది మనం వేసుకున్నాం అన్నమాట. కొంతమంది అదిగో మళ్ళీ ఇంకోటి చూపిస్తున్నాను మీకు, ఇలాగే అదిగో సేమ్ అలా మడత పెట్టేసి అలా లైనింగ్ అటు ఇటు క్లాత్ ఎంతైతే వదిలామో అంతే సమానంగా అలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. సేమ్ ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఓకేనా, ఇదిగోండి అలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. కొంతమంది హాఫ్ ఇంచ్లో పెడతారు, కొంతమంది వన్ ఇంచ్లో కూడా పెడతారండి, కొంతమంది పావు ఇంచులో కూడా పెడతారు గ్యాప్, అది మన ఇష్టం అనమాట. ఓకేనా, మినిమం ఒక హాఫ్ ఇంచ్ వదిలితే సేమ్ ఇప్పుడు మనం పెట్టాం కదండి ఆ ముక్క, ఆ ముక్కకు ఆ అవతల ముక్కకు సేమ్ ఈ ముక్క పెట్టినంతే గ్యాప్ ఉండాలి, అప్పుడే అంత నీట్గా బాగుంటుందన్నమాట. ఓకేనా, మొత్తం అనేది నేను అలాగా పెట్టుకుంటూ వచ్చేసానండి బొందులు. ఓకేనా, ఇదిగోండి సేమ్. ఓకేనా, చూపిస్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది కదా. అదిగో చివర మనం ఫస్ట్ ఒకటి పెట్టలేదు కదా, ఇప్పుడు పెట్టేద్దామండి. ఓకే, మొత్తం ఇలా స్టిచ్ చేసేయండి, సరిపోతుంది. అదిగో మొత్తానికి మొత్తం ఇలా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ పీస్ కూడా మనం అటాచ్ చేద్దాం లైనింగ్కి. ఓకేనా, ఇదిగోండి క్లాత్ అనేది జరుగుతూ ఉంది. మనం క్లాత్ జరగకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. జరిగింది అంటే అది కుచ్చు వచ్చేస్తుంది అనమాట, బ్లౌజ్ నీట్గా ఉండదు, ఫినిషింగ్ చాలా చండాలంగా ఉంటుంది. మనం ఇంత కష్టపడి కూడా వేస్ట్ అయ్యిద్ది. అందుకోసమే మనం నిదానంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుందాం. ఓకేనా, ఇదిగోండి స్టార్ట్ చేసాను చూసారా, కదిలిపోతూ ఉంది. ఓకే, అలా కదలకుండా స్టిచ్ చేసుకోండి, కదలకుండా అలా నిదానంగా రండి. కదలకుండా క్లాత్ అనేది జరుపుకోకుండా సర్చ్ చేసుకుంటూ నీట్గా, ఎక్కువ లాగకూడదు, లాగితే అంత మనకు లైనింగ్ పీస్ మీద ఈ బ్లౌజ్ పీస్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకే మనం సర్చ్ చేసుకుంటూ నీట్గా నిదానంగా, ఇది సెంటర్ అండి, వీపు భాగం సెంటర్. ఓకేనా, అలా మార్కింగ్ పెట్టుకోండి కరెక్ట్గా. అది సెంటర్ పై పీస్ కింద పీస్ ఒకటే కరెక్ట్గా వచ్చిందంటే ఇంకా ఆటోమేటిక్గా మిగతాదంతా నీట్గానే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా, ఇదిగోండి మొత్తం అనేది కుట్టేశాను. ఇదిగో చూసారా, ఇంకోటి డబల్ స్టిచ్ చేసుకోండి, అప్పుడు స్టిప్గా ఉంటుంది. ఓకేనా, ఓకే, ఇప్పుడు తిప్పేస్తున్నానండి. ఇదిగో బ్లౌజ్ పీస్ ఇలా తిప్పేసుకున్నాను మేడ. ఓకేనా? బ్యాక్ పార్ట్ అంతా ఇలాగ తిప్పుకున్న తర్వాత పైన కుట్ట అనేది ఇలాగా, ఓకే, స్టార్టింగ్ అలాగ ఇదిగో చూసారా కుచ్చు వస్తుంది. కుచ్చు రాకుండా ఇదిగోండి సేమ్ ఇప్పుడు మార్కింగ్ పెట్టాను అక్కడ అనేది మనం కుట్టు వేయాలి. ఓకేనా? మీకు జస్ట్ మార్కింగ్ చూపిస్తున్నా, నేను మార్కింగ్ పెట్టాను కదా, అదిగో అక్కడ మనం కుట్టేసుకోవాలన్నమాట. పైనుంచి అక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలి. అదిగోండి స్టిచ్ చేస్తున్నాను. మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వచ్చేయాలి. నెక్ మొత్తం ఇలాగే కుట్టాలండి, కుచ్చు రాకుండా నీట్గా కుట్టుకోండి. ఎందుకంటే చెప్పాను కదా, కుచ్చు అనేది వచ్చిందంటే బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఓకేనా? ఇదంతా ఇంత వివరంగా చెప్పడం కోసం, కొత్త వారి కోసం ఇంత క్లారిటీగా చెప్తున్నానండి, వాళ్ళకి అర్థం అవ్వాలని. ఓకేనా అండి? ఇలా నీట్గా నిదానం కుట్టుకుంటూ రండి. సేమ్ రౌండ్గా నిదానంగా. బ్యాక్ పార్ట్ అనేది చాలా కొంచెం కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఈ క్లాత్ బాగులేనందుకు, సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ఓకేనా? అదిగోండి అలాగే. ఓకే, ఇలా నీట్గా కుట్టుకుంటూ రండి. ఎవరైనా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి? ఇదిగోండి ఫుల్గా ఇలాగా మొత్తం కుట్టేసాను రౌండ్ అంతా, చూపిస్తా చూడండి. ఓకేనా? అదిగో సేమ్ ఇదిగోండి నెక్ అంతా అలా కుట్టాను కదా. మొత్తం థ్రెడ్స్ అన్నీ ఇలా పెట్టుకుంటూ మనం చూసారా థ్రెడ్ థ్రెడ్కి ఎంత గ్యాప్ ఉందో సేమ్ అంతే, అన్నీ ఈక్వల్గా ఉన్నాయన్నమాట. ఇంకే ఎక్కువ తక్కువ ఏం ఉండదన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం షోల్డరు అలాగే చంక అలాగే సైడ్, ఓకే, మొత్తం కుట్టు వేసుకుందామండి క్లాత్. ఓకేనా? అటాచ్ చేసేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ అయిపోయింది, చంక కుట్టేస్తున్నాం, చంక కూడా అయిపోయింది. అలాగే సైడ్ భాగం కూడా కుట్టేద్దామండి. ఓకేనా అండి? అదిగోండి సైడ్ అయిపోయింది, అలాగే కింది భాగం కూడా. ఓకేనా? ఏదన్నా మీకు డౌట్గా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది పాత మోడలే కావచ్చు, కానీ ఇది కూడా కొత్త వారైతే కష్టంగానే అనిపిస్తుంది కాబట్టి పాత మోడలే నేను చూపిస్తున్నాను. ఓకేనా అండి? ఇదిగోండి చంక కుట్టే సైడ్ కుట్టే, అలాగే కింద కూడా అటాచ్ చేశాను అనమాట లైనింగ్. ఇప్పుడు ఇటు సైడ్ అలాగే చంక కూడా ఉంది. ఓకేనా? ఇదిగోండి సైడ్ స్టార్ట్ చేస్తున్నా, కుట్టేశానండి సైడ్ భాగం కూడా. ఇప్పుడు మళ్ళీ చంక. ఓకేనా? ఇలా చంక కుట్టుకుంటూ వచ్చేయాలి. చూసారా ఎక్కడ థ్రెడ్ అనేది లేకు సారీ థ్రెడ్ అంటున్నా, ఎక్కడ కుచ్చు లేకుండా స్టిచ్చింగ్ చేశానండి. ఎందుకంటే అదిగోండి చూడ్డానికి చాలా నీట్గా ఉంది చూసారా. ఓకేనా? ఇప్పుడు నడుం పట్టి వేసుకోవాలి ఇంకా మనం. ఓకే, ఇలా పై పక్క నుంచి మనం ఇలా నడుం పట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి సేమ్ ఒక పావించులోనే మనం కుట్ట అనేది వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఓకేనా? అదిగోండి అంతే, నడుం పట్టు అనేది అటాచ్ చేసాము. అలాగే పైన ఇంకో కుట్ట అనేది మనం వేసుకోవాలి. ఓకేనా? కొంచెం అదిగోండి అలా మడతీసి ఆ కుట్ట అనేది అదిగో అక్కడ కుట్ట అక్కడ వేసుకోవాలి. ఓకేనా అండి? కుట్ట అనేది అది సేమ్ అలాగే చీర మీద వద్దు, లైనింగ్ మీదే మనం స్టిచ్ చేసుకోవాలి.
ఓకేనా? అదిగోండి నడుం పట్టి కూడా రెడీ చేశాను. అదిగోండి అంత పట్టి అయితే సరిపోతుంది మనకి సేమ్. ఓకేనా? దీన్ని కొంచెం మనం ఇలా పెద్ద కుట్టు అనేది కుట్టేసుకుందామండి. కుట్టేసి తర్వాత హెమ్మింగ్ చేసినప్పుడు ఆ కుట్టు మనం తీసేసుకుంటాం అనమాట. ఓకేనా? అదిగోండి మొత్తం బ్యాక్ పార్ట్ అయితే సేమ్ ఇలా రెడీ అయిందండి. ఓకేనా అండి? మీకు అర్థమవుతుంది కదా? ఓకే, ఇప్పుడు మనం దీనికి ఒకటి మొత్తం ఇలా షేప్ అయితే ఇలా వచ్చింది. దీనికి పెద్ద థ్రెడ్ కావాలి కాబట్టి అది కూడా రెడీ చేసుకున్నా. అది కూడా ఇదిగోండి ఫస్ట్ ఇలా మనం పిన్నిస్తో ఎక్కించుకొని మనం ఆ థ్రెడ్కి ఎక్కించుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా? అదిగోండి ఫస్ట్ థ్రెడ్ స్టా ఎక్కిచ్చేద్దామండి. ఇలా పిన్నిస్తూ పిన్నిస్తూ అది కొంచెం ఓకే అలా ఎక్కించండి. అలా ఎక్కించిన తర్వాత ఈ థ్రెడ్ అనేది పురి పురి పడుద్ది. అది రెండు థ్రెడ్లకి ఎక్కించే పురి పడుతుంది చూసినారా? అది పురి పడకుండా స్ట్రైట్గా లాగుతూ నీట్గా అనుకోవాలన్నమాట. ఒకే లెవెల్లో ఉండాలి చుట్టూర్తా మనకి. ఓకేనా? అదిగో మళ్ళీ చూపిస్తాను చూడండి. సేమ్ ఇందాకట్లాగే అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా ఎక్కించుకోవచ్చు, రెండు మూడు అయినా ఎక్కించుకోవచ్చు. మీకు రెండు రెండు ఎక్కిస్తే నీట్గా వస్తుంది అనమాట. కుచ్చు పడినా కానీ వెంటనే థ్రెడ్ తిప్పుకోవడానికి మనకు వీలుగా ఉంటుందన్నమాట. అందుకోసమనే. ఓకేనా? ఇదిగోండి ఇలాగా మొత్తానికి అలా తిప్పా కదా, అదిగో సేమ్ అలాగే వస్తుందన్నమాట. ఇదిగోండి మొత్తం నెక్ మొత్తం థ్రెడ్ అనేది ఎక్కించాను. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది. మనం డైలీ వేర్ శారీస్ కూడా ఇలా సింపుల్ డిజైన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. రెడీమేడ్గా మనం థ్రెడ్ కూడా మన అదిగోండి చూసారా ఇలా వస్తుంది కదా. ఓకేనా? ఓకే, సన్నగా రెడీమేడ్ థ్రెడ్ కూడా వస్తుంది, కానీ మనకి ఇలా శారీలోది కావాలన్నందుకు నేను శారీలోది ఇలా రెడీ చేశానండి. ఓకే, ఇప్పుడు మనకు సింపుల్గా లేస్ అనేది కుట్టుకుందామండి. ఓకేనా? ఇది కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి లేసు ఆ చివర ఈ చివర కుట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అనేది నేను లేస్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకేనా అండి? ఇదిగోండి కొంచెం లేస్ కుట్టేటప్పుడు సూది అనేది ఇరుగుద్దండి, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి. ఫస్ట్ కుట్టు అయితే వేసేసానండి నేను. ఓకేనా? ఈ కొంచెం ముందర పాటు ఉంది కదా థ్రెడ్, అది ఉంచేది ముందు పాటుకు కావాలి లేస్, అందుకని అది కట్ చేయలేదు లేస్ మనకి. ఓకేనా? ఇప్పుడు ఇలా వచ్చింది దీని షేపు. మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేద్దామండి పక్కన లేస్కి మనం. ఓకేనా? అదిగో యువతల పక్క. ఓకే, యువతల పక్క వేసుకోవాలన్నమాట అక్కడ. సరే వేసేద్దామండి కుట్టు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. ఓకేనండి? ఇదిగోండి ఇలా వచ్చేసిందండి బ్యాక్ పార్ట్ అనేది మనకి మొత్తానికి. ఓకేనా? మీకు అర్థమైంది కదా? ఇటంతా కుచ్చు కుచ్చు రాకుండా అది థ్రెడ్ అనేది అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. అక్కడ కరెక్ట్గా లాగుకుంటూ కుచ్చు అనేది రాకుండా థ్రెడ్ అనేది ఎక్కడ మడత రాకుండా ఇదిగోండి ఇలాగా మొత్తం ఇలాగా మనం కుట్టేసుకోవాలి. ఇలా లేస్ కుట్టే కొంచెం లుక్ వచ్చిందనమాట. ఇంకా హెవీ డిజైన్ చేయొచ్చండి ఈ బ్లౌజ్ని, కానీ వాళ్ళు సింపుల్గా ఇలాగే అడిగారు, అందుకే ఈ మోడల్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా అండి? ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇలా వచ్చింది కదా. సేమ్ కొంతమంది ఏంటంటే మనకు ఇలా లైనింగ్ ఈ శారీలో ముక్క రెండు అటాచ్ చేసి కింద నుంచి కుట్టుకుంటూ వస్తారండి థ్రెడ్స్. మనకేంటంటే ఇదిగోండి కింద లైనింగ్ కూడా కనిపించట్లా, మనం లోపల పెట్టేసి థ్రెడ్స్ స్టిచ్ చేసామన్నమాట. కొంతమంది ఇలా కుట్టరండి, కొంతమంది ఇట్లా పీస్ అనేది కనిపిస్తుంది చూసారా, లైనింగ్ కూడా మనకు లోపల వెళ్ళిపోయింది అనమాట ముక్కలు అనేవి. ఓకేనా? చిన్న చిన్న అదిగో నీట్గా ఉందన్నమాట. అదిగో ఇలాగ మనకి అది నీట్గా ఉందన్నమాట, గుచ్చుకోదన్నమాట క్లాత్ అనేది. ఓకేనా? ఇదిగోండి ఎంత నీట్గా కనిపిస్తుంది, అవతల ఎంత నీట్గా ఉంది, ఇవతల కూడా అంత నీట్గా ఉందండి. ఓకే అండి, బాయ్ అండి. మరొక వీడియోతో.